ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచ్చిన విజయుడా నిను వేడుకుందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకు నీ ప్రాణము నర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. చెడినవాడా నైనా నన్ను చేరదీసి ప్రోచినావు. చెడినవాడా నైనా నన్ను చేరదీసి బ్రోచినావు. పడిన నాదు గోతి నుండి పైకి లేవనెత్తినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయనివ నింపనిలలో ఎవనికిని సాధ్యంబు కాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నామండి. మరి మా కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారా? అయితే మీ అందరికీ కూడా మా కుటుంబ పక్షంగా వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మరి యొక్క ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి ఇర్మియా గ్రంథము మూడవ అధ్యాయము ఇర్మియా గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వచనాన్ని కలిసి చదువుకుందాం. ఇర్మియా గ్రంథము మూడవ అధ్యాయం నాలుగవ ఐదవ వచనం. నీవు చేయదలిచిన దుష్కార్యములు చేయుచు నీవు చేయుచున్న దుష్కార్యములు నీవు చేయదలచిన దుష్కార్యములు చేయుచునే ఉన్నావు. నీవేదైతే చెడ్డ క్రియలు చేద్దామనుకున్నావో అవి నీవు చేయుచునే ఉన్నావు. అందుకనే అంటున్నాడు ఇక్కడ, నీవు చేయదలచిన దుష్కార్యములు చేయుచు నీవు ఉన్నావు. కాబట్టి ఈవేళ వాక్యాంశము నీ దుష్కార్యములు, నీ దుష్కార్యములు ఆయన చూస్తూ ఉన్నాడు. మన దుష్కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు. మన చెడ్డ పనులు ఆయన చూస్తూ ఉంటూ ఉన్నాడు. మన యొక్క దుష్కార్యాలు ఆయన ఎరిగినటువంటి దేవుడు. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఇక్కడ నీ సేన శత్రువులతో యుద్ధమునకు బయలుదేరినప్పుడు ఏ దుష్కార్యములను చేయకుండా జాగ్రత్త పడు.
మానవుడు ఇక్కడ తన జీవితాల్లో ఏ పని పాటలకి వెళ్ళినా, లేకపోతే ఈ వాక్య భాగంలో వారు యుద్ధమునకు బయలుదేరుతూ ఉన్నా, లేక దేవుడు నీకు అప్పగించినటువంటి కార్యాన్ని చేయదలిచిన, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏముంటుందంటే ఏ దుష్కార్యము చేయకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అంటే మానవుని యొక్క జీవితంలో దుష్కార్యములు, చెడ్డ పనులు చేయుట వెన్నతో పెట్టినటువంటి విద్య. మనకున్నటువంటి మనస్సాక్షిని అపవాది దొంగిలిస్తూ ఉంటుంది ప్రియులారా. మనలను అపవాది స్వాధీనపరుచుకుంటూ ఉంటుంది ప్రియులారా. మనం చేయదలిచినవి చేయకుండా తప్పుడు మార్గాల్లో అది మనల్ని నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు జాగ్రత్త. ఆదికాండములో ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనములో, కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా నేను మరి పాపము చేసేదను. ఈ మాటలు ఎవరంటున్నారండి? యోసేపు అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో దేవుని యొక్క వాక్యములో ఇక్కడ యోసేపునకు శోధన కలిగింది. పోతీఫరు యొక్క భార్య, అతడట ఆమె యొద్ద నుండి పారిపోయాడు, పాపం యొద్ద నుండి పారిపోయాడట. ఇదిగో నా యజమాని ఈ ఇంటి మీద నన్ను నియమించాడు, నేను ఇంత ఘోర పాపాన్ని నేను ఎలాగ చేస్తాను? అది అవకాశము అపవాది కల్పిస్తాను. కానీ మనస్సాక్షి కలిగినటువంటి క్రైస్తవుడు ఈ కలుగుతున్నటువంటి శోధన ద్వారా దుష్కార్యాలు, చెడ్డ కార్యాలు చేయకుండా ఆ దుష్కార్యముల నుండి పారిపోవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని యొక్క వాక్యం. సమూయేలు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో ఇక్కడ దావీదు ఊరియా భార్య విషయములో చేసినటువంటి పాపము విషయములై ఇక్కడ దావీదట దూతలను పంపించి ఆమెను తన గదికి తెచ్చుకునేను. అయితే దావీదు చేసినటువంటిది ఏంటంటే యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండేను. ఊరియాను చంపించటం, ఊరియాను భార్యను తన ఇంటికి తీసుకుని రావటం, ఇవన్నీ కూడా దేవుని యొక్క దృష్టిలో ఎలాగుందంటే దుష్కార్యములుగా, చెడ్డ పనులుగా ఉంటూ ఉన్నాయి ప్రియులారా. తప్పు చేసే వ్యక్తికి అది తప్పుగా కనిపించదు, తప్పుగా మాట్లాడేవాడికి అది తప్పుగా అనిపించదు.
కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, నువ్వు ఇదిగో దుష్కార్యం చేస్తా ఉన్న జాగ్రత్త. యోసేపుని బలవంతం చేస్తుంది పోతీఫరు భార్య. అది దావీదు అతను యోసేపు ఏం చేస్తున్నాడంటే అది తప్పుగా భావించి ఆ దుష్కార్యాన్ని దూరపరుచుకుంటున్నాడు. దావీదు ఏం చేశాడు? ఊరియా భార్య విషయంలో తన భార్యను తెచ్చుకొని దుష్కార్యాన్ని చేసి దేవుని యొక్క దృష్టిలో అతడు తప్పిదము చేసిన వాడిగా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. విలాపవాక్యాలు మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనములో వారు చేసినటువంటి దుష్కార్యములన్నీ నీ సన్నిధిని ఉండును. వారు చేసినటువంటి దుష్కార్యములు అన్నీ దేవుని సన్నిధిలో అద్దములో కనబడినట్లు కనపడతాయి ప్రియులారా. ఆయనకు మరుగై ఉన్నది ఏదీ లేదు ప్రియులారా. నీ క్రియలు నేను ఎరుగుదును అంటున్నాడు. నీ క్రియలు నా ఎదుట ఉన్నవి అంటాడు. మన క్రియలట మురికి గుడ్డ వలె ఉన్నవట, మన క్రియలట మరక వలె కనిపిస్తున్నాయని దేవుని యొక్క వాక్యం. కాబట్టి మానవుడు ఇష్టపూర్వకంగా తాను తప్పిపోతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. మీకా గ్రంథములో రెండవ అధ్యాయములో మొదటి వచనములో చూస్తూ ఉంటున్నాడు, దుష్కార్యములు చేయువారికి శ్రమ కలుగుతుంది ప్రియుల. చెడ్డ పనులు చేయువారికి ఏం కలుగుతుందండి? శ్రమ కలుగుతూ ఉన్నది. కొంతమంది దుష్కార్యాలు చేస్తూ వర్ధిల్లుతూ ఉంటారు. దుష్కార్యాలు, చెడ్డ క్రియలు, చెడ్డ పనులు చేస్తూ ఎదుగుతూ ఉంటారు. కొంతమంది దుష్కార్యాలు, చెడ్డ క్రియలు చేస్తూ వారు ఏ విధంగా ఉంటారంటే కొనియాడబడుతూ ఉంటారు. కానీ ఇది ఎంతవరకు అంటే కొంతవరకే అంటది ముప్పై ఏడవ కీర్తన. దుష్టుని చూచి నువ్వు మత్సరపడొద్దు అంటారు. మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దారి ప్రక్కన ఉన్నటువంటి పూల మొక్కల కొరకు చెప్పి వెళ్ళేటప్పుడు చాలా అందంగా ఉంటాయి, కానీ వచ్చేటప్పుడు వాడిపోతాయి. దుష్టుడు కూడా అలాగే ఉంటాడు. దుష్టునికి దేవుడు అవకాశం ఇస్తాడు, కానీ దేవుడు క్షమిస్తూ ఉంటే దుష్టుడు అనుకుంటాడు దేవుడు చూడటం లేదు, దేవుడు నన్ను ఏం చేయడు అనుకుంటూ ఉంటాడు. ప్రియులారా, లోకంలో ఒక సామెత ఉంది, నూరు గుడ్లు తిన్నటువంటి ఒక రాబందుకి ఒకటే గాలిపెట్టు. ఒకవేళ ఈ సామెత నవ్వొస్తుందేమో కానీ పెద్దలు చాలా అనుభవంగా చెప్తూ ఉంటారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇద్దరిని ముగ్గురిని ఒక వంద మందిని కొట్టుకుంటూ వెళ్ళిపోతే ఎవరు ఏం చేయలేరేమో, ఎందుకు వచ్చిందిలే, దుష్టుడికి దూరంగా ఉండాలని.
కానీ ఒక దినం ఉంటుంది. ఆ దినం వచ్చేటప్పుడట గాలివాన వచ్చేటప్పుడు ఆకాశంలో ఎగిరే పక్షులు ఎలాగైతే గాలికి కొట్టుకుని పోతాయో దుష్టుడు కూడా ఒక దినాన్న అలాగే ఉంటాడు. అందుకని గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దుష్కార్యములు దుష్కార్యములు చేయువానికి శ్రమ కలుగుతూ ఉన్నది. నూట నలభై ఒకటవ సంకీర్తన నాలుగవ వచనంలో అంటాడు, పాపము చేయు వారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండునట్లు. మనం సొసైటీలో ఉన్నాం, సమాజంలో ఉన్నాం, ఎవరూ నీతిమంతులు కాదు, అలాగనే అందరూ పాపం చేసేవారు కాదు. కాబట్టి మనం ఒకవేళ అటువంటి వారి సాంగత్యములో నేను ఇక్కడ దుర్నీతికి లోబడి ఉంటానేమో, దుష్కార్యం చేసే చేసేవారితో ఉంటానేమో, వారు నన్ను బలవంతం చేస్తారేమో. కాబట్టి వారి నుండి నన్ను నీవు అయ్యా మరి తప్పించు, వారి వైపుకు నన్ను తిరగనీయవద్దు అని ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మన జీవితాల్లో దుష్కార్యాలకు దూరంగా ఉందాం, దుష్టులకు దూరంగా ఉందాం, చెడ్డ కార్యాలకు దూరంగా ఉందాం, చెడ్డవారికి దూరంగా మనం ఉందాం. వారితోనట మరి వీరు సహవాసం చేస్తే వారు వీరైపోతారట, వీరు వారైపోతారట. దేవుని యొక్క ఉద్దేశ్యం మానవుడు చెడిపోవాలనగా చెడిపోయినటువంటి మానవుడు మెరుగుపరచబడాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, రక్షణలోనికి రావాలి. అందుకని దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, నీవు చేయదలిచినటువంటి నీ దుష్కార్యాలు నీవు చేయిచునే ఉన్నావు, నీకు తెలుసు. అయినప్పటికీ కూడా నువ్వేం చేస్తావున్నా, వాటి పట్ల మక్కువ చూపెడుతూ ఉన్నావు, అదే దుష్కార్యాలు చేస్తా ఉన్నావు, అది తప్పు అని ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, దుష్కార్యములు చేయు వారితో సాంగత్యము చేయకుండా నాయన దుర్నీతికి లోబడకుండా మమ్మల్ని తప్పించాడు, నీతి మార్గాల్లో నడిపించాడు, దేవా రక్షణలో నడిపించాడు. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, ఉద్యోగ ప్రయత్నంలో బిడ్డలు, వివాహ ప్రయత్నంలో బిడ్డలు జయమివ్వండి, చల్లటి వాతావరణం కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.